Kumbhakarna Vantashala చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారం. అయితే ఈరోజు మేమందరం మా ఊరి పక్కన ఉన్న పొలంలోకి వచ్చాము. వెదర్ కూడా చాలా బాగుంది. అయితే ఈరోజు చికెన్ రోస్ట్ ఫ్రై చేయమని మా సబ్స్క్రైబర్స్ అడిగారు. దానికి సంబంధించి ఇక రెండు కోళ్ళు తెచ్చుకున్నాము. వాటిని శుభ్రంగా క్లీన్ చేస్తున్నాము. చికెన్ రోస్ట్ ఫ్రై ముక్కలు పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. మనకి తగిన విధంగా కారం, ఉప్పు, పసుపు, అల్లం paste, chicken masala, garam masala, cornflour, మూడు కోడిగుడ్లు, కావాల్సినంత పెరుగు, రెండు నిమ్మకాయలు పిండుకోవాలి. నూనె తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కట్ చేసిన ముక్కలు చిన్న చిన్న ఘాట్లు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనం ముక్కను పట్టించే మసాలాలు ముక్క లోపలికి వెళ్ళి నూనెలో వేగిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది. బాగా కలిపిన మసాలా పేస్ట్ చికెన్ ముక్కలకు పట్టించాలి. మసాలాలు బాగా మిశ్రమంగా కలిపి ముక్కకు పట్టే విధంగా లోపలికి పెట్టాలి. ఇలా మసాలాలు దంటించిన చికెన్ ముక్కలను నూనెలో వేయించాలంటే మరి పొయ్యి ఉండాలిగా. ఇక పొయ్యి కూడా సిద్ధం చేసుకున్నాము. చికెన్ ముక్కలు వేయించడం కోసం చిన్నపాటి లగాన్ కూడా తెచ్చుకున్నాము. దాన్ని పొయ్యి మీద పెట్టగానే లగాన్ వేడి అయిన తర్వాత తగినంత నూనె పోసినాము.
నూనె వేడి అయిన తర్వాత మసాలాలు గట్టిగా దండించిన చికెన్కు ముక్కలను ఒక్కొక్కటిగా నూనెలో వేయాలి. జాగ్రత్తగా నూనె మీద పడకుండా వేయాలి. ముక్కలు నూనెలో పూర్తిగా roast అయ్యేలా ఒక్కొక్కటిగా తిప్పుతూ ఉండాలి. భగభగమండే నిప్పుల కొలమిలో సలసల కాగే నూనెని chicken ముక్కలపై పోస్తే కడక్ ముక్కలుగా roast అవుతాయి. కడకైన ముక్కలను ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తానికి నోరూరించే చికెన్ రోస్ట్ ఫ్రై మన ముందుకొచ్చింది. మనం ఇంతసేపుగా ఎదురు చూస్తున్న ఘట్టం రానే వచ్చింది. తినడానికి సిద్ధంగా ఉందాం. చూడండి ఫ్రెండ్స్, కుంభకర్ణులాగా ఎలా తింటున్నారు మా ఫ్రెండ్స్. kumbhakarna Vantashala సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. మీకోసం ఇంకా చాలా మంచి మంచి వంటకాలను ముందుకు తీసుకొస్తాం.